రామకృష్ణవాణి ప్రేక్షకులకు క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సరంలో మీనరాశి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు అసలు గోచారం అంటే ఏమిటో పరిశీలిద్దాం. గ్రహ సంచారం వలన ప్రతి జీవుడి మీద కలిగేటువంటి ప్రభావాన్ని గోచార విజ్ఞానం ద్వారా గుర్తించవచ్చు. ప్రతి వ్యక్తి జన్మించినప్పుడు ఆ సమయంలో ఉన్న గ్రహస్థితులను అనుసరించి జాతక చక్రాన్ని వేయటం జరుగుతుంది. గ్రహస్ఫుటం జరుగుతుంది. ఆ గ్రహాలు ఆ తరువాత కాలంలో సంచరిస్తూ ఉన్న కారణాన ప్రతి సంవత్సరము నిజ లగ్నాత్ అంటే జాతక చక్రం ప్రకారం ఉన్నటువంటి రాబోయేటువంటి ఫలితాల మీద సంచరిస్తున్న గ్రహముల యొక్క ఫలితం ఏ విధంగా ఉంటుంది అని తెలుసుకోవటమే గోచార విజ్ఞానం. అందుకే భారతీయుడు ప్రతి సంవత్సరము ప్రారంభంలో పంచాంగ శ్రవణం చేస్తాడు. పంచాంగాన్ని చూడకుండా భారతీయుడు ఏ పని ప్రారంభించడు. కారణం, సూర్య చంద్ర కళల యొక్క ప్రభావం, మారుతున్న గ్రహగతుల యొక్క పరిస్థితి ప్రతి జాతకుడి మీద తప్పకుండా ఉండి తీరుతుంది అన్నది సనాతన భారతీయుడి విశ్వాసం. ఆ విశ్వాసం నిజమని ఆధునిక విజ్ఞానం కూడా నిరూపణ చేస్తూ ఉన్న క్రమంలో గోచార ఫలితాలను తెలుసుకుంటూ గ్రహగతుల వలన కలిగేటువంటి ప్రతికూల ఫలితాల నుంచి పరిష్కారాన్ని పొందాలి అంటే ఏ పుణ్యక్షేత్రాలను దర్శించాలి, ఏ స్తోత్రాలను పారాయణ చేయాలి, ఏ రత్నాలను ధరించాలి, ఏ ధాన్యాలను దానం ఇవ్వాలి, ఇలా సమస్యల పరిష్కారాన్ని తెలుసుకుంటూ సానుకూలమైనటువంటి జీవనాన్ని కొనసాగించటం కోసం గోచార విజ్ఞానాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మీనరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం నాలుగు. పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాల వాళ్ళు ఈ రాశికి చెందినవారు. పూర్వాభాద్ర నాలుగవ పాదం వారు, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు, రేవతి నక్షత్రం యొక్క ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు మీనరాశికి సంబంధించిన వారు.
ఈ రాశి వారికి గురుడు ugadi నుంచి మే ఒకటవ తారీఖు వరకు ద్వితీయ స్థానమైన మేషంలోను, అటు తర్వాత తృతీయ స్థానమైన వృషభంలోనూ సంచరిస్తాడు. అందువల్ల ugadi నుంచి ఒకటో తారీఖు దాకా గురుడు శుభుడై ఉన్నందున ధనలాభము, మన సౌఖ్యము, కార్యజయము, కీర్తి కలుగుతాయి. ధర్మ కార్యక్రమాలు చేయటంలో ఆసక్తి చూపుతారు. దైవ దర్శనం చేసుకుంటారు. కుటుంబ సౌఖ్యము, ఆకస్మిక ధనలాభము చేకూరుతుంది. అటు తర్వాత మే రెండు నుంచి గురుడు తృతీయ స్థానమైన వృషభంలోకి మారతాడు. అందువల్ల కొన్ని సవాళ్లను ఎదుర్కోవలసినటువంటి అగత్యం ఏర్పడుతుంది. అవరోధాల వలన వ్యాపారం మందకొడిగా సాగుతుంది. బంధుమిత్రులతో కలహాలు వచ్చేటువంటి సూచనలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు. స్వల్ప అనారోగ్య బాధలు కలుగుతాయి. వృత్తి ఉద్యోగాలలో మాత్రం కోరుకున్న అభివృద్ధి ఉంటుంది. మానసిక ఆందోళనతో కాలం గడుస్తుంది. ప్రయత్నాలు ఎన్ని చేసినా పనులు పూర్తి కావు. మిత్ర వియోగము, ఉద్యోగ భంగము, బంధు విరోధము, శ్రమ, శరీర బాధ తృతీయ గురుని వలన కలిగేటువంటి సూచనలు. భార్యాపుత్రులతో విభేదాలు మిమ్మల్ని బాధించే అవకాశం కనబడుతున్నది. ఇక శని వ్యయస్థానమైన కుంభంలో సంచరించటం వల్ల ఏలినాటి శని ప్రారంభమవుతుంది అని గుర్తించాలి. అవమానము, మన క్లేశము, అపకీర్తి, ధన నష్టము, గృహములో అశాంతి, అనారోగ్యము శని ప్రభావంగా మీకు కలుగవచ్చు. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండటం మంచిది. మానసిక ఆందోళన కలిగేటువంటి సూచనలు కనబడుతూ ఉన్నాయి. ప్రయాణాలలో వ్యయ ప్రా వ్యయ ప్రయాసలు తప్పవు. దూర వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. రాహువు జన్మస్థానంలో సంచరించటం వలన గౌరవ భంగము, అకారణ భయము, ప్రవాసము కలిగే సూచనలు కనబడుతూ ఉన్నాయి. అనారోగ్య బాధలు అధికమవుతాయి. ఆకస్మిక ధన నష్టాన్ని అధిగమించేటువంటి సూచనలు కనబడుతూ ఉన్నాయి. విదేశీయాన ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యమైన వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. కేతువు సంవత్సరం అంతా సప్తమంలో ఉండటం వల్ల అనారోగ్య బాధలను అధిగమించగలుగుతారు. నూతన కార్యక్రమాలకు ఆటంకాలు వచ్చినా వాటిని చాకచక్యంగా సాధించి పురోభివృద్ధిని అందుకోగలుగుతారు. వృత్తి వ్యాపారాలలో ధన నష్టాలు ఏర్పడకుండా జాగ్రత్త వహిస్తే మంచిది. ఇక మీనరాశిలో జన్మించిన వారి నక్షత్రాలను బట్టి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుందో చూద్దాం. పూర్వాభాద్ర నక్షత్రం వారికి ఏప్రిల్ ముప్పై వరకు గురుడు శుభుడు, శని రాహు కేతువులు శుభులు, మిశ్రమ ఫలితాలను ఇస్తారు. శ్రమ పట్టుదలతో విజయాన్ని సాధించవచ్చు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా ఉంటారు. ఆకస్మిక ధన లాభం కలుగుతుంది. గొప్ప వ్యక్తులను కలుస్తారు. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉంటే మంచిది. ప్రతికూల ఫలితాలను అధిగమించాలి అంటే నవగ్రహ ఆరాధన, దుర్గా ఆరాధన చేయటం మంచిది. ఇక ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి గురుడు పాపి, శనిరాహు కేతువులు శుభులు. అనారోగ్య బాధలు అధికమవుతాయి. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. నూతన కార్యక్రమాలను మాత్రం ప్రారంభించకండి. దుర్గా ఆరాధన, విష్ణు సహస్రనామ పారాయణ మంచి ఫలితాలను అందిస్తుంది. రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి ఇరవై ఆగస్టు నుంచి ఇరవై ఏడు నవంబర్ వరకు గురుడు శుభుడు, శని సంవత్సరం అంతా పాపి, రాహువు శుభుడు. నవంబర్ పది వరకు కేతువు శుభుడు. మిశ్రమ ఫలితాలు అందజేస్తారు. ఆకస్మిక ధన లాభాన్ని పొందుతారు. వృత్తిలో విజయాలు పొందుతారు. ఇతరులకు సహాయం చేస్తారు. ఆర్థిక విషయాలలో పురోగతి ఉంటుంది. కుటుంబ పరిస్థితులు సుఖ సంతోషాలతో సంతృప్తికరంగా ఉంటాయి. ధన ధాన్య అభివృద్ధి కలుగుతుంది. మిత్రులను కలుస్తారు. రామరక్షా స్తోత్రాన్ని పారాయణం చేయండి. వీలైనప్పుడల్లా శనికి తైలాభిషేకం చేస్తే మంచిది. ఇక మీనరాశిలో జన్మించిన ఉద్యోగులు, వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు, కళాకారులు, వ్యవసాయదారులు, స్త్రీలు ఎలాంటి ఫలితాలను అందుకుంటారో తెలుసుకుందాం. ఉద్యోగులకు అనుకూలమైన సమయం అని చెప్పవచ్చు. పనులన్నింటినీ సాధించగలుగుతారు. శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వోద్య ప్రభుత్వోద్యోగులకు ప్రమోషన్ వచ్చి ఇంక్రిమెంట్ల ద్వారా ఆదాయం పెరుగుతుంది. గృహ లాభము, జీవన సౌఖ్యము లభిస్తుంది. అధికారుల మన్ననలు మీ సొంతమవుతాయి. ప్రత్యేక గుర్తింపు దొరుకుతుంది. నిరుద్యోగులకు ఈ సంవత్సరము ఉద్యోగం వచ్చి జీవితంలో స్థిరపడతారు.
తాత్కాలిక వేతనంపై పనిచేసే ఉద్యోగులకు పర్మనెంట్ అయ్యే అవకాశం కనబడుతుంది. ప్రైవేట్ కంపెనీలలో పనిచేసేవారు యజమానుల మన్ననలను పొంది కోరుకున్న ప్రదేశాలకు ప్రమోషన్తో కూడిన బదిలీలు పొందుతారు. కంప్యూటర్ రంగంలో ఉన్న వారికి మాత్రం అంత ఆశాజనకంగా లేదు. రాజకీయ నాయకులు ప్రజలలో అభిమానాన్ని పొందగలుగుతారు. సేవా కార్యక్రమాల వలన పేరు వస్తుంది. అధిష్టానం వద్ద గుర్తింపు లభించి ప్రభుత్వంలో కానీ పార్టీలో కానీ పదవి దక్కే అవకాశం ఉంది. ఎన్నికలలో విజయం సాధిస్తారు. ప్రత్యర్థులు మిమ్మల్ని దెబ్బతీయటానికి ప్రయత్నించి విఫలులవుతారు. డబ్బులు మంచినీళ్లలాగా ఖర్చు చేయ చేసేస్తారు. కళాకారులకు గురుబలం బాగుంది. టీవీ సినిమాలలో ఉన్న గాయని గాయకులకు, నటీనట వర్గానికి, ఇతర సాంకేతిక నిపుణులకు నూతన అవకాశాలు దొరికి ప్రజలలో మంచి గుర్తింపు లభిస్తుంది. జీవితంలో స్థిరత్వాన్ని పొందగలుగుతారు. అవార్డులు కూడా పొందే అవకాశం కనబడుతుంది. వ్యాపారులకు చాలా అనుకూలంగా ఉంది. అన్ని రకాలైన వ్యాపారాలు చేసేవారికి ఇది యోగకాలం అని చెప్పవచ్చు. ఆశించిన లాభాలు వస్తాయి. గత సంవత్సరం కంటే అధికమైన లాభాలను పొందగలుగుతారు. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. హోల్సేల్, రిటైల్ వ్యాపారులందరికీ అనుకూలంగా ఉంటుంది. షేర్ మార్కెట్లో ఉన్న వారికి గత సంవత్సరం పోగొట్టుకున్న ధనం తిరిగి చేజిక్కించుకోగలుగుతారు. బంగారం, వెండి, ఇసుక, ఇనుము, కంకర, సిమెంటు వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. సరుకులు నిల్వ చేసి అమ్మేవారికి మంచి లాభాలు వస్తాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. కాంట్రాక్టర్లకు లాభసాటిగా ఉంటుంది. కొత్త కాంట్రాక్టు వస్తాయి. బిల్లులు కూడా సమయానికి చేతికి అందుతాయి. రైస్ మిల్ వ్యాపారులకు ప్రభుత్వ నిర్ణయాలు ప్రతికూలంగా ఉండే సూచనలు కనపడుతున్నాయి. ఫ్యాన్సీ, కిరాణా, వస్త్ర వ్యాపారస్తులకు ఆదాయం బాగా ఉంటుంది. మద్య విక్రేతలకు, పత్తి వ్యాపారస్తులకు, జోళ్ల వ్యాపారం చేసేవారికి సంవత్సర ఆరంభంలో కన్నా సంవత్సరాంతంలో అధిక లాభాలు వచ్చే సూచనలు కనపడుతున్నాయి. విద్యార్థులకు గ్రహబలం అనుకూలంగా ఉండటం వలన చాలా బాగుంటుంది. ఉన్నత విద్య లభిస్తుంది. చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. ఎంట్రన్స్ పరీక్షలలో మంచి ర్యాంక్ వస్తుంది. అనుకున్న కాలేజీలో సీటు దొరుకుతుంది. అందరి మన్ననలను పొందగలుగుతారు. వ్యవసాయదారులకు రెండు పంటలు విశేషమైన దిగుబడి ఇస్తాయి. గిట్టుబాటు ధరలు మంచిగా ఉండటంతో లాభాలు వస్తాయి. గతంలో చేసిన రుణాల నుండి విముక్తి కలుగుతుంది. శుభ కార్యక్రమాలను చేస్తారు.
రొయ్యల చేపల చెరువుల వ్యాపారులకు లాభాలు వస్తాయి. కౌలు రైతులకు చాలా బాగుంటుంది. స్త్రీలకు గురుబలం అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది. మీ విలువ పెరుగుతుంది. అందరూ మీ మాట ప్రకారం నడుచుకుంటారు. మీ సలహాలు పాటిస్తారు. మీ పేరుతో గృహ నిర్మాణాలు జరుగుతాయి. విలువైన వస్తువులను కొంటారు. భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఉంటుంది. అన్యోన్యంగా జీవిస్తారు. సంతాన సౌఖ్యం కలుగుతుంది. తీర్థయాత్రలు చేస్తారు. ఉద్యోగం చేసే స్త్రీలకు ప్రమోషన్స్ వస్తాయి. కన్యలకు వివాహం జరిగే అవకాశం ఉంది. గర్భిణీ స్త్రీలకు శస్త్రచికిత్స లేకుండా డెలివరీ జరుగుతుంది. మగపిల్లవాడు కావాలనుకునే వారి కోరిక తీరుతుంది. గతంలో విడిపోయినటువంటి దంపతులు మళ్ళీ కలుస్తారు. రక్త సంబంధమైనటువంటి వ్యాధులు వచ్చే సూచనలు కనపడుతూ ఉన్నాయి. మొత్తం మీద ఈ సంవత్సరం స్త్రీ పురుషులు ఇద్దరికీ బాగుంటుంది. మంచి గుర్తింపు దొరుకుతుంది. ఇక మీన రాశిలో ఉన్నటువంటి పూర్వాభాద్ర నక్షత్రం నాలుగవ పాదం వారు, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు ప్రతికూలంగా ఉన్న గ్రహముల యొక్క ఫలితాల నుంచి తప్పించుకొని పరిష్కారాన్ని పొందాలి అంటే ఏ ఏ గ్రహాలకు శాంతి చేయాలో పరిశీలిద్దాం. పూర్వభాద్ర నక్షత్రం నాలుగవ పాదం వారు గురు శని గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. పూర్వ ఉత్తరాభాద్ర నక్షత్రం మొదటి పాదం వారు రాహు బుధ గ్రహాలకు శాంతి చేయిస్తే మంచిది. రెండవ పాదం వారు శని కేతు గృహాల గ్రహాలకు శాంతి చేయిస్తే మంచిది. మూడవ పాదం వారు రాహు శుక్ర గ్రహములకు శాంతి చేయిస్తే మంచిది. నాలుగవ పాదం వారు చంద్ర బుధ గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచి జరుగుతుంది. రేవతి నక్షత్రం మొదటి పాదం వారు గురు శుక్ర గ్రహాలకు, రెండవ పాదం వారు రవి శుక్ర గ్రహాలకు, మూడవ పాదం వారు బుధ కేతు గ్రహాలకు, నాలుగవ పాదం వారు శుక్ర శని గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచి ఫలితాలను పొందగలుగుతారు. పూర్వాభాద్ర నక్షత్రం వారు పుష్యరాగాన్ని, ఉత్తరాభాద్ర నక్షత్రం వారు నీలమణిని, రేవతి నక్షత్రం వారు పచ్చను ధరిస్తే మంచిది. ఈ రాశి వారు గురు శని రాహు కేతు గ్రహాలకు శాంతి చేయించి, జపం చేయించి, శనగలు, నువ్వులు, మినుములు, ఉలవలు దానమిస్తే మంచి ఫలితాలను పొందగలుగుతారు. మీ అదృష్ట సంఖ్య మూడు. ఓం తత్సత్.